సర్వకాల సర్వావస్థలయందు సజీవుడవై ఉన్న మా దేవ, సకల జీవరాశులను పోషిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైనటువంటి ప్రేమ కొరకై స్తోత్రాలు. తండ్రి, ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము కూడా మీ పవిత్రమైన పాదాల మీద పడి కన్నీరు కారుస్తూ ఉన్నాం. దయచేసి క్షమించండి, మా దేశాన్ని రక్షించండి. మా సమస్త దోషములను, పాపములను, అపరాధములను మీరు తొలగించి మీరు మాకు రక్షణను ప్రసాదించారు. మాలాగా రక్షణ మా దేశ ప్రజలు కూడా పొందాలి స్వామి. రకరకాలైన భిన్నాభిప్రాయాలతో ఉన్నటువంటి భారతదేశం పైన మీ కృప కుమ్మరించండి స్వామి, మీ దయని కుమ్మరించండి స్వామి. ఎందరో మా దైవ సేవకులు పనిచేస్తూ ఉన్నారు. వారి పరిచర్యని అభివృద్ధి చేయండి ప్రభ. వారి ద్వారా అనేకులు రక్షించబడటకు కృప దయచేయండి. అదేవిధంగా స్వామి, నన్నును బలపరచండి. నేను చేస్తున్న ఈ పరిచర్య పరిచర్య ద్వారా అనేకులు రక్షించబడటానికి, అనేకులు అనేకులు మీ దగ్గరికి నడిపించబడుటకు కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. జనవరి మాసం ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. పదహైదవ మొదటి దినవృత్తాంతాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం. నిన్నటి దినమున దావీదు గారు ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండి ఆ జనులందరికీ నీతి న్యాయములను జరిగించెను అని చెప్పబడి ఉంది. రాజైన తరువాత ప్రజలకు నీతిని, న్యాయం అంటే ప్రజలలో అవినీతిని, అన్యాయమును తొలగిస్తూ వచ్చాడు. దేవుని పిల్లలు గమనించాలి. దేవుడు మనల్ని ఒక స్థాయికి హెచ్చించిన తరువాత అవినీతిలో ఉన్నటువంటి వారిని నీతిలోనికి, అన్యాయము చేస్తున్న వారిని న్యాయంలోనికి నడిపించాలి.
చాలామంది ఈ రీతిగా చెయ్యరు. చాలామంది చెప్పే మాట, నువ్వు ఎలాంటి వాడవైనా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు, నీవు గుండె చదిరిపోయిందా నిన్ను బాగు చేస్తాడు, నీవు కృంగిపోయావా లేవనెత్తుతాడని. ఈ మాటలన్నీ నిజమే. అయితే ఆ నీతి న్యాయములు దావీదు జరిగించటానికి ఆ నీతి పరులు, అన్యాయస్తులు రాజుగారు చూసి వారిలో ఉన్న అనీతిని, అన్యాయమును తొలగించాడు. ఆ రీతిగా మొట్టమొదట దేవుడు వారికి మేలు చేస్తాడని చెప్పక మునుపు వారి జీవితంలో దేవుని మేలు పోగొట్టుకోవటానికి చేసిన తప్పును కూడా చెప్పాలి. ఆ తప్పు విషయమై వారు పశ్చాత్తాపపడి వారిలో ఉన్న అవినీతి, వారిలో ఉన్న అన్యాయాన్ని, వారిలో ఉన్న ఏ చెడు కార్యమైనా తొలగించుకోమని మనము గట్టిగా మందలించాలి. ఆ చెడుతో ఉన్నప్పుడే దేవుడు సహాయము చేస్తే ఇంకా మనం దేవుని వద్దకు రావాల్సిన పనేముంది? దేవుణ్ణి అడగాల్సిన పనేముంది? ఆ రీతిగా కాకుండా బోధించే ప్రతి దైవ సేవకుడు కూడా సర్వశక్తిమంతుడైన దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను బట్టి ప్రజలలో అవినీతిని, ప్రజలలో అన్యాయాన్ని, అక్రమాన్ని, ప్రజలలో తప్పుడు విషయాలను పూర్తిగా తొలగించుకునేటట్టుగా మనము పనిచేయాలి. ఆ రీతిగా ప్రతి దైవ సేవకుడు పనిచేస్తే నీతి న్యాయములు విస్తరిస్తూ వస్తాయి. నేడు సంఘాలలో ప్రజల్ని చూడండి, సంఘాలలో కాపరుల్ని కూడా చూడండి. నేనున్న పట్టణంలో కొంతమంది దైవ సేవకులు దేవుడు వారికి డబ్బు సమృద్ధిగా ఇచ్చారు. అయితే వారు వడ్డీలకిస్తూ ఉంటారు. రెండు పర్సెంట్ వడ్డీతో ప్రజలకు అప్పులు ఇస్తూ ఉంటారు. ప్రజలు సేవకులే, ప్రజలు తీసుకొని ఎగ్గొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి గమనించాలి, మోసాలు చేసేవారు కూడా ఉన్నారు. ఒక పర్యాయము ఇద్దరు సేవకుల్ని నేను అడిగాను, ఇదెందుకు చేస్తున్నారు అని అంటే ఒక దైవ సేవకుడు చెప్పిన మాట, బ్యాంకు రేటు రెండు రూపాయలు ఉంది, నేను ఒకటిన్నర రూపాయికే ఇస్తున్నాను. ప్రజలకు ఒక మంచి అనుకూలత, వందకు అర్ధ రూపాయి నేను తగ్గించినట్టే కదా అనని ఇంకొక దైవ సేవకుడు చెప్పాడు. ఆయన అన్నమాట, నేను రెండు రూపాయలకి ఇస్తూ ఉన్నాను, ఎంతోమంది సేవకులు ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పి లక్షలు ఇస్తూ ఉన్నాను అని అన్నాడు. దయచేసి గమనించాలి. ఇప్పుడు ఆ సేవకులంతా దేవుని వైపు చూడరు. వారందరూ ఇలాగ డబ్బిచ్చే సేవకుని వైపే చూస్తూ ఉంటారు. దైవ సేవకుడు అనుకుంటున్నాడు నేను వారికి సహాయం చేస్తున్నానని. దేవుడు అనుకుంటున్నాడు నువ్వు వడ్డీలకిస్తున్నావా అని. బ్యాంక్ ఒకటి ఉంది, ఆ బ్యాంకు వేరు, మనం బ్యాంకు కాదు కదా, మనం దైవ సేవకులం. దైవ సేవకులుగా అవినీతిని, అన్యాయాన్ని తొలగించాలి. కానీ మనం ఇటువంటి కార్యక్రమాలు చేసి జనాన్ని ఆకర్షించుకునే వ్యక్తులుగా ఉండకూడదు. ఒకవేళ ప్రజలు నీ దగ్గరికి వస్తారేమో, కానీ నీవు ఆ ప్రజలు దేవుని దగ్గరికి వెళ్ళరు. ఎందుకు అంటే మనం చేస్తున్నది అక్రమం. మనం చేయాల్సిందేమిటి అంటే అవినీతిని, అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రజల మధ్య నుండి తొలగించి దేవుని యొక్క రాజ్య సువార్తని ప్రజలకు చెప్తూ అనేకుల్ని ప్రభు వైపునకు నడిపించే ఆ శ్రేష్టమైన కార్యము చేయాలి. అది మానుకున్నాం. ప్రియులారా, ఇంకొకటి ఇంకొకటి మనం చేస్తూ ఉన్నాం. దేవుని పిల్లలు బాగా గమనించాలి. ఈ రోజున చాలామంది రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు సేవకులు. రియల్ ఎస్టేట్లో తాగుబోతులు, తిరుగుబోతులతో కూడా కలుసుకొని వారితో ఎంతో స్నేహంగా ఉంటూ దేవుని యొక్క పరిచర్యను మానుకొని ఆ విధంగా పనులు చేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ ద్వారా మోసాలే కదా. ఒక పొలాన్ని పది రూపాయలకు కొని దీన్ని ఇంతకు కొన్నానని అబద్ధాలు చెప్పాల్సిందే కదా. దేవుని పిల్లలు మనం అబద్ధం చెప్పకూడదు. అబద్ధానికి జనకుడు సాతానుడని చెప్పబడింది. అంతేకాకుండా వ్యాపారాలు కూడా చేయకూడదు. వ్యాపారంలో మోసముంది. దేవుని పిల్లలు చాలామంది ఈ పనులు చేస్తూ దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడని చెప్తూ ఉంటారు. దయచేసి గమనించాలి.
ఎన్నాళ్ళు ఈ భూములు కొంటారు? ఎన్నాళ్ళు ఈ భూములు అమ్ముతారు? ఎంత లాభాన్ని సంపాదిస్తారు? అయితే మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ ధనం కానీ దేవుని కొరకు ప్రతిష్ఠించిన అది అంత దేవునికి ఇష్టం కాదు. మోసం చేసి సంపాదించిన సొమ్ము దేవుడు తీసుకుంటాడా? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడా? న్యాయబద్ధమైన సొమ్ము దేవునికి అవసరం. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, నేను న్యాయవంతుడైన దేవుడను, నేను అన్యాయస్తుడను కాదు అని. అబద్ధము చెప్పటానికి మీలాంటి మనిషి కాదు నేను, దేవుడనని చెప్పాడు. ఆయన ఎవరంటే సత్యదేవుడు. ఆయన ఎవరంటే సత్యదేవుడు. ఆయనలో సత్యముంది. ఆయనే జీవము మార్గమై ఉన్నాడు. ఆ గొప్ప దేవుని పేరు మనం పెట్టుకొని ఇటువంటి అక్రమమైన కార్యాలు చేస్తూ ఉంటే ప్రభు మనల్ని బట్టి సంతోషించడు, మనల్ని బట్టి దుఃఖించవలసి వస్తుంది. కాబట్టి దేవుని వాక్య పరిచర్య చేసే ప్రతి దైవ సేవకుడు కానీ, నేను రక్షించబడ్డాను అని చెప్పే ప్రతి విశ్వాసి కానీ అవినీతిని, అన్యాయాన్ని, అక్రమాన్ని ఇవన్నీ కూడా ప్రజలలో నుండి తొలగించటానికి పని చేయాలి. దేవుని నీతి సువార్తని మనము ప్రకటించాలి. ప్రజల్ని ప్రభు దగ్గరికి నడిపించాలి. ఈ శ్రేష్టమైన కార్యము మనమందరము చేయుదుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈరోజు కూడా పద్నాలుగవ వచనమే చెప్పాను. ఆమేన్.